ఒకసారి మీ ఫ్యామిలీ గురించి ఒకసారి మనం గుర్తు చేసుకుంటే, మీ మామగారు శివారెడ్డి గారు 1988 ఆ టైంలో ఆరు బయట పడుకొని ఉంటే ప్రత్యర్థులు లాక్కొని వెళ్ళి ఆయన చంపడం జరిగింది.
అవును.
అంటే ఆ టైంలోనే ఎందుకు అసలు శివారెడ్డి గారిని అలా చంపడానికి కారణం ఏమిటి అప్పటి నుంచి?
అంటే ఆయన ఒక నీతి నిజాయితీ ఉన్న మనిషి. అప్పుడు ఇంకా మా మ్యారేజ్ కాలేదు, అయినా కూడా మా నాన్న వాళ్ళకు బాగా తెలుసు. చాలా పేరున్న వ్యక్తి. డోను తాలూకా అంతా కూడా వాళ్ళు అప్పట్లో ఆ ఏజ్ వాళ్ళంతా బాగా ఒక పట్టున్నే మనుషులు అనమాట. అలాంటిది ఇప్పుడు వాళ్ళు ఎప్పుడూ కూడా రెడ్లను ఎక్కడా కూడా ఎదగనిచ్చే వాళ్ళు కాదు.
ఓకే, అంటే ఎవరు చంపింటారని మీ ఉద్దేశం? శివారెడ్డి గారు
అంటే ఇదంతా వాళ్ళు అప్పట్లో కూడా కేఈ మాదన్న కుట్రనే ఇది కూడా.
అంటే కేఈ కృష్ణమూర్తి వాళ్ళ ఫాదర్.
కృష్ణమూర్తి వాళ్ళ ఫాదర్, కేఈ కృష్ణమూర్తి వాళ్ళ ఫాదర్ మాదన్న వాళ్ళ కుట్రనే.
ఓకే.
ఎవరిని ఎంకరేజ్ చేస్తారనమాట. ఇక్కడ చేపి లోపల లోపల చేయించేది.